నమస్తే అండి, రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఇప్పుడైతే ఈ వీడియోలోకి వచ్చి ముఖ్య ఉద్దేశం వచ్చేసి <clears throat> చాలామంది వర్షాల బారిన అయితే పడ్డారనమాట. అంటే మొక్కలు అయితే ఇప్పుడు చాలా స్ట్రెస్కి అయితే గురవుతున్నాయి అనమాట. వాటికి తగిన చర్యలు అయితే తీసుకోవాలని అయితే చాలామంది సూచిస్తున్నారు అనమాట. అందులో మన ఛానల్ తరఫున అందరికీ ముఖ్యంగా ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఈ వర్షాలు ఎక్కువగా ఉన్నప్పుడు వాటర్ అనేవి సైడ్ వెళ్ళిపోయేటట్లు చూసుకొని, చాలామంది చదురు నేలలు ఉంటాయి, కొంచెం ఏటవాలు ఉండేవైతే ఇబ్బంది ఏం లేదు. చదురు నేలలు ఎక్కువగా ఉన్న వాళ్ళైతే బోదలు తెంపేసుకోవాలా. తెంపేసుకున్నట్లయితే అక్కడ నీరు లేకుండా చేసుకున్నట్లయితే మనకు విల్టు తక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. విల్టుకైతే ఎక్కడ ప్రాపర్గా మందు అయితే లేదనమాట. మన కార్బండిజం, అలాగే మనకు మెటీరియము, ఇట్లా చాలా టెక్నికల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. బ్లూ కాపరు, ఇట్లా లెక్కేసుకుంటూ పోతే ప్రతి ఒక్కటి ఉన్నాయన్నమాట. మనం చూసుకున్నట్లయితే కింద మెట్లాక్సిల్తో నుంచి స్టార్ట్ అయితే గిన ప్రతి ఒక్కటి మందులు అయితే చాలామంది స్ప్రే చేస్తున్నారు. ముందుగా మెయిన్ వచ్చేసి వాటర్ లేకుండా చూసుకోండి. వాటర్ లేకుండా చూసుకున్నట్లయితే ప్రధాన పొలంలో మనకు మిరప చెట్లు అయితే మొక్కలు చనిపోకుండా ఉంటాయి అనమాట. ఎక్కువగా ఇప్పుడు చాలామంది నీళ్లు కట్టిన తర్వాత వర్షం పట్టుకోవడం వల్ల ఆగమవుతుంటాయి అనమాట. చేనులు వాలిపోవడం ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఎల్నినో ప్రభావం అయితే లేదు, అందుకే వర్షాలు అయితే మస్తుగా కురుస్తున్నాయి అనమాట. ఇప్పుడు చాలామంది పూత దశలో ఉన్నాయి, ఫ్లవరింగ్ దశలో ఉన్నాయి. అంటే మనకు పూత నుంచి పింద దశ వరకు ఏర్పడుతుంది అనమాట. ఇప్పుడు గత 2-3 రోజుల నుంచి వర్షాలు అయితే అదే అధికంగా కురుస్తున్నాయి అనమాట. మనకు తగమైన చర్యలు చూసుకున్నట్లయితే మనకు ధనుక వాళ్ళది కొనిక ఉంటుందన్నమాట. పైన స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది, ఇదిగానే స్ప్రే చేసుకోవచ్చు. లేదు అంటే గిన మొన్న వీడియోలో చెప్పాను, <clears throat> నిమారిడ్ అనేది ఉంటుందన్నమాట. ఇది మనకు మొక్కలకు అందించినట్లయితే మంచిగా ఎగ్జోమి కంపెనీ ఇది, మొన్న కూడా చెప్పాను, గ్రోమోర్ టైఅప్ కంపెనీ ఇది. ఈ గ్రోమోర్ వాళ్ళకి వీళ్ళే అందిస్తారనమాట. మందు అయితే గిన నిమారెడ్ అని ఉంటుందన్నమాట. ఈ మందును మనం స్ప్రే చేసుకున్నట్లయితే, అంటే కింద భూమిలో మనం ఎరువుతో కలిపి కానీ విత్తుకున్నట్లయితే మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయన్నమాట. ఇదే ఎందుకు చెప్తున్నానంటే కొత్తగా వచ్చింది, మంచిగా యూజ్ఫుల్ ప్రోడక్ట్ అనమాట రైతులందరికీ. ఇక దీనితో పాటు మనకు మెట్లాక్సిల్ లేకుంటే సిఓసి అంటే కాపర్ ఆక్సీ క్లోరైడ్ కానీ మనం వదులుకున్నట్లయితే మొక్కలు చనిపోకుండా ఉండే ఒక ఆస్కారం అయితే ఉంటుందన్నమాట. ఇది తీసుకొని వదులుకోండి, ఇబ్బంది ఏం లేదనమాట. ఇక్కడ వచ్చేసి మెయిన్ ప్రాపర్గా ఏం చేస్తున్నారంటే రైతులు ఎరువు ఎక్కువ వేసుకోవడం వల్ల ఈ విల్ట్ అనేది ఎక్కువగా రావడం జరుగుతుంది. కొన్ని ఏరియాలో కట్టలు అంటే ఎరువు కట్టలు ఎక్కువగా వేసుకోవడం అంటే మనం చూసుకోవచ్చు, 20-20-013 నుంచి స్టార్ట్ చేస్తారు రైతులు. 28-28 మహాధన్ కంపెనీది, 24-24-08 ప్రతి ఒక్కటి వేసిన ఎరువు వేసుకున్నారు, అక్కడ ఇబ్బంది పడుతున్నారు అనమాట. ఇప్పుడు మనకు స్ట్రెస్కి గురి కాకుండా మనం తేమలో ఏ పని చేసినా వర్షం ఎక్కువ అవుతుంది కాబట్టి మనకు తేమ కొంచెం ఆరే కొద్దీ చెట్లు చనిపోవడం అయితే స్టార్ట్ అయితే అప్పుడైతే మనకు ఇది వచ్చేసి ఎకరానికి 250 ml అయితే వదులుకోండి. దీంతోపాటు మెట్లాక్సిల్ అయినా తీసుకోండి, లేదంటే సిఓసి బ్లూ కాపర్ అయినా తీసుకొని ఎరువు లేకన్నా చల్లుకోండి, లేదంటే డ్రించింగ్ అయినా చేసుకోండి. ధన్యవాదాలు.